2025 జనవరి 10న mukkoti ekadasi. కోటి పుణ్యాలకు సాటి ఈ mukkoti ekadasi. ఏడాదిలో 12 నెలల్లో 11వది పుష్యమాసం. ఈ నెలలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్లపక్ష ఏకాదశినే ఉత్తర ద్వార దర్శన ఏకాదశి, mukkoti ekadasi, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు వైకుంఠ ద్వారాలు తెరుచుకుని శ్రీ మహావిష్ణువు మేలుకునే రోజు. అందుకే వైకుంఠ ఏకాదశి అనే పేరు. హైందవుల పండుగలన్నీ అయితే చాంద్రమానం ప్రకారమో లేక సౌరమానం ప్రకారమో జరుపుకుంటారు. కానీ ఈ రెండింటి కలయికతో ఆచరించే పండుగ ఒకే ఒక్కటి, అదే mukkoti ekadasi. సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించిన తర్వాత వచ్చే శుద్ధ ఏకాదశి రోజున ముక్కోటి ఏకాదశిని వైభవంగా జరుపుకుంటారు. ఈ పుణ్యతిథి రోజున ముక్కోటి దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువును దర్శించుకుంటారని ఒక గాథ. అందుకే ఈ రోజుకు mukkoti ekadasi అన్న పేరు వచ్చిందట. ఇక ఈనాడే మధు కైటభులనే రాక్షసులకు శాప విమోచనం కలిగించి వారికి తన వైకుంఠ ద్వారం వద్ద దర్శనాన్ని అనుగ్రహించాడు విష్ణు భగవానుడు. తమలాగే ఈ రోజున ఎవరైతే వైకుంఠ ద్వారాన్ని పోలిన ఉత్తర ద్వారాన్ని నిర్మించి స్వామిని దర్శించుకుంటారో వారికి మోక్షాన్ని ప్రసాదించమని వేడుకున్నారట వారిద్దరూ కూడా. అప్పటి నుంచి ఉత్తర ద్వారం గుండా శ్రీవారిని దర్శించుకునే ఆచారం మొదలైంది. ఈ ఏకాదశి నాడే వైకుంఠంలోని విష్ణుమూర్తి వారి అంతరంగిక ద్వారాలు తెరుచుకున్నాయి కాబట్టి దీనికి వైకుంఠ ఏకాదశి అన్న పేరు స్థిరపడిపోయింది. అయితే ఈ mukkoti ekadasi రోజు మీ పాపాలన్నీ కూడా తొలగిపోయి మీకు కోటి జన్మల పుణ్యం కలగాలి అంటే ఈ ఆకుపై దీపం పెట్టండి. mukkoti ekadasi రోజు ఈ ఆకుపై దీపం పెట్టడం వల్ల కోటి జన్మల పుణ్యంతో పాటు మీకు స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు మీ ఇల్లు బంగారుమయమవుతుంది. ఈ ఆకుపై దీపం పెట్టడం వల్ల మీకు ఉన్న సకల దోషాలు తొలగిపోతాయి. మీకు కుబేర యోగం సిద్ధిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ ఏకాదశి రోజు మీరు ఉపవాసం ఉన్నా లేకపోయినా ఈ ఆకుపై దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఇక మీకు తిరగనేదే ఉండదు. రాహు, కేతు, శని దోషాలు తొలగిపోతాయి. ఈ అవకాశం పోతే మళ్ళీ రాదు. మరి ఈ mukkoti ekadasi రోజు శ్రీవారి ప్రసన్నం చేసుకోవడానికి ఎలాంటి విధి విధానాలు పాటించాలో, మీకు ఉన్న దోషాలను తొలగించుకోవడానికి ఈ పవిత్రమైన రోజున ఏ ఆకుపై దీపం పెట్టాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానాదులు పూర్తి చేసుకోవాలి. భక్తి శ్రద్ధలతో వైష్ణవ ఆలయాలు దర్శించాలి. ముఖ్యంగా శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకుంటే ఆయన అనుగ్రహంతో పాటు శుభాలు కలుగుతాయి. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల సమస్త పాపాలు తొలగి భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఉపవాసం ఉండి ఎవరైతే శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తారో, ఉత్తర ద్వార దర్శనం చేసుకొని విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారో వారికి దైవ అనుగ్రహం కలిగి మోక్షానికి మార్గం ఏర్పడుతుంది. ఏకాదశి అంతరార్థం ఏమిటి అంటే, ఏకాదశి అనగా 11, 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తం 11 అని. వీటిపై నియంత్రణ కలిగి ఉండి వ్రత దీక్ష కొనసాగించటమే ఏకాదశి అంతరార్థం. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా ఉండటం కాదు. ఉపా ప్లస్ ఆవాసం అంటే ఎల్లవేళలా భగవంతుణ్ణి తలుచుకుంటూ దగ్గర ఉండటమే ఉపవాసం. ఏకాదశి వ్రతం నిష్టగా ఆచరించే వారికి జ్ఞానం కలుగుతుంది, భగవత్తత్వం బోధపడుతుంది. mukkoti ekadasi రోజు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించినట్లయితే విశేషమైన ఫలితం ఉంటుంది. ఏకాదశి తిథి యమప్రీతి, ద్వాదశి తిథి విష్ణుప్రీతి అని శాస్త్రం. భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు వారములలో భానువారము, తిథులలో ఏకాదశి తిథి నేనే అని చెప్పాడు. భానువారం అనగా ఆదివారం తిథులలో ఏకాదశి తిథి నేనే అని చెప్పాడు. వైకుంఠ ఏకాదశి నాడు తప్పకుండా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రత విధానం ప్రకారం దశమి నాటి రాత్రి నుంచే ఉపవాసానికి ఉపక్రమించాలి. ఏకాదశి నాడు కేవలం తులసి తీర్థాన్ని మాత్రమే సేవిస్తూ ఆహారానికి దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఏకాదశి నాడు బియ్యంలో మురాసురుడు నివసిస్తాడని చెప్తూ ఉంటారు. బియ్యంతో చేసిన ఆహారం పూర్తిగా నిషిద్ధం అని ఖరాఖండిగా చెప్పేందుకే ఈ మాట అని అంటారు. ఏకాదశి నాడు కేవలం ఉపవాసం ఉండటమే కాదు, ధ్యానంతోనూ జపతపాలతోనూ కాలం గడపమని సూచించారు పెద్దలు. ఇక ఆ రాత్రి కూడా భగవన్నామ స్మరణతో జాగరణ చేయాలి. ఆకలి రుచి ఎరుగదు, నిద్ర సుఖమెరుగదు అన్నారు కదా. ఆ ఆకలి నిద్రలు రెండింటినీ తట్టుకుని వాటిని అదుపులో ఉంచుకోవటమే ఏకాదశి వ్రత విశిష్టత. ఇక మరునాడు ద్వాదశి నాడు ఎవరికన్నా అన్నదానం చేసి ఆ తర్వాత ఉపవాసాన్ని విరమించాలి. వైకుంఠ ఏకాదశి నాడు వైష్ణవాలయాల్లో ప్రత్యేకంగా తెరిచి ఉండే వైకుంఠ ద్వారం గుండా స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు ఎదురుచూస్తూ ఉంటారు. కలియుగ వైకుంఠమైన తిరుమలలో కూడా ఈనాడు శ్రీవారి గర్భాలయాన్ని ఆనుకుని ఉన్న వైకుంఠ ప్రదక్షిణ మార్గం ద్వారా భక్తులు నడిచే భాగ్యం లభిస్తుంది. ఏకాదశి నాడు తిరుమలలో జరిగే మలయప్ప స్వామివారి ఊరేగింపు, ద్వాదశి నాడు స్వామివారి పుష్కరిణిలో జరిగే చక్ర స్నానాలను దర్శించిన భక్తులు పునీతులవుతారు. ఏకాదశి రోజున చేయకూడనివి 5 పనులు ఉన్నాయి. మీరు పొరపాటున కూడా ఈ 5 పనులు చేసినట్లయితే మీపై స్వామివారికి కోపం వస్తుంది. జన్మ జన్మల పాపాన్ని మూటకట్టుకున్న వారు అవుతారు. అందులో మొదటిది, ఏకాదశి రోజున పరమ పవిత్రంగా ఉండాలి. నేడు మీరు ఉపవాసం చేయాలని సంకల్పించుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. అదేవిధంగా పండ్లు, ఫలాలు కూడా తీసుకోకూడదు. కేవలం తులసి తీర్థం మాత్రమే సేవించవచ్చు. ఏకాదశి రోజున మీరు వ్రతం ఆచరించాలి అనుకున్నట్లయితే పరిశుద్ధమైన మనోభావంతో ఉండాల్సి ఉంటుంది. ఎలాంటి ఆందోళనలు మనసులో పెట్టుకోకూడదు. ఎవరి పట్ల కూడా హాని కలిగించాలని ఆలోచన చేయకూడదు. మనసులో శ్రీ మహావిష్ణువును ధ్యానిస్తూ ఓం నమో నారాయణాయ అని జపిస్తూ ఉండాలి. ఈరోజు మద్యపానం, మాంసాహారం వంటి వాటి జోలికి వెళ్ళకూడదు. అలాగే స్త్రీ సాంగత్యానికి కూడా దూరంగా ఉండాలి. నేడు ఎవరితోనూ కూడా దుర్భాషలు ఆడవద్దు. ఏకాదశి రోజున గోవులకు సేవ చేయాలి. ఒకవేళ గోవు మీ ఇంటి ముందు కనిపిస్తే దానిని తరిమి వేయకుండా అన్నం లేదా నీటిని లేదా ఏదైనా ఇతర ఆహార పదార్థం పెట్టాలి. గోవుకు ఎలాంటి హాని కలిగించరాదు. చివరిగా ఐదవది, ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అసత్యం ఆడకూడదు. అలాగే పేదవారికి వస్త్రదానము, బ్రాహ్మణుడికి గోదానము, అపన్నులకు అనగా పేదవారికి అన్నదానము చేయవచ్చు. ఇక సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ mukkoti ekadasi రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ ఆకుపై దీపం వెలిగించండి చాలు, మీకు సకల శుభాలు కలుగుతాయి. మరి అది ఏ ఆకు అంటే రావి ఆకు. రావి ఆకుపై ఇంకో వస్తువు వేసి దీపం వెలిగించాలి. ముందుగా ఈ ఏకాదశి రోజు మీరు విష్ణువును నిష్టగా ఆరాధించండి. ఆ తర్వాత మీకు దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. గుడిలోని రావి చెట్టు మొదట్లో రాలిపడిన ఒక మంచి ఆకును ఇంటికి తెచ్చుకోండి. మీరు ఈ దీపాన్ని గుడిలో అయినా సరే వెలిగించుకోవచ్చు, ఇంటి దగ్గర అయినా సరే వెలిగించుకోవచ్చు. ముందుగా మీరు తీసుకున్న ఆకును నీటితో కడిగి పూజ గదిలో పెట్టుకోండి. ఇప్పుడు ఆ ఆకుపై కొంచెం గల్లులుప్పు వేయండి. ఆ ఆకుపై పసుపు కుంకుమ వేయండి. ఇప్పుడు ఒక ప్రమిద తీసుకోండి. ఈ దీపం మట్టి ప్రమిదలోనే వెలిగించాలి. ఒక మట్టి ప్రమిదను తీసుకొని దానిని శుభ్రం చేసి అందులో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పోయండి. ఇప్పుడు అందులో 2 వత్తులు విడివిడిగా వేయండి. ఆ ప్రమిదను రావి ఆకుపై వేసిన ఉప్పుపై పెట్టండి. ఏకవత్తితో దీపాన్ని వెలిగించి నమస్కారం చేసుకోండి. ఇలా దీపం వెలిగించాక ఒక యాలుక్కాయను ఆ దీపంలో వేయండి. తర్వాత ప్రమిదకు రావి ఆకుకు బొట్లు పెట్టి పువ్వులను సమర్పించండి. ఏకాదశి రోజు ఇలా ఆకుపై ఉప్పు వేసి దీపం పెట్టడం వల్ల మీకు ఉన్న దోషాలన్నీ కూడా పోతాయి. దీపంలో యాలుక్కాయ వేయటం వల్ల మీ ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి.
యాలుక్కాయను ప్రమిదలో వేస్తే మీరు ఆర్థిక పరంగా ఎదుర్కొంటున్న సమస్యల నుండి త్వరగా బయటపడగలుగుతారు. ఉప్పు మీకు ఉన్న వివిధ రకాల సమస్యలను దూరం చేస్తుంది. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తొలగించేస్తుంది. ఉప్పుపై దీపం పెడితే నరఘోష వంటి ప్రభావాలు తొలగిపోతాయి. మీరు పడుతున్న కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఇంకా రావి ఆకుపై దీపం వెలిగిస్తే వాస్తు గ్రహ దోషాలు అనేవి తొలగిపోతాయి. రావి ఆకుపై దీపం వెలిగిస్తే ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. రావి ఆకు ఉప్పుపై దీపం వెలిగిస్తే మీరు పడుతున్న బాధలు తొలగిపోతాయి. మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. ఉద్యోగ వ్యాపార సమస్యలు అనేవి ఉండవు. ఏకాదశి రోజు ఈ విధంగా దీపం వెలిగిస్తే మీ జీవితం మారిపోతుంది. ఇక మీకు తిరగనేదే ఉండదు. మనలో చాలామంది ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. వీటితో పాటు కుటుంబ సమస్యలు, బంధుమిత్రులతో మాట పట్టింపుల వల్ల సమస్యలను ఎదుర్కొంటున్నారు. మీరు ఎంత పెద్ద సమస్య ఎదుర్కొంటున్నా ఈ ఏకాదశి రోజు మర్చిపోకుండా ఈ ఆకుపై దీపం వెలిగించండి. మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ దీపం ఎవరైనా వెలిగించవచ్చు. ఆడవారు మగవారు అనే తేడా ఏమీ లేకుండా, చిన్న పెద్ద అనే తేడా ఏమీ లేకుండా అందరూ కూడా వెలిగించుకోవచ్చు. ఈ దీపం వెలిగిస్తే మీ గ్రహస్థితి కూడా మారి అదృష్టం పట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ mukkoti ekadasi రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపం వెలిగించి సకల శుభాలను పొందండి. అలాగే స్వామివారిని నియమనిష్టలతో ఆరాధించి స్వామివారి అనుగ్రహాన్ని పొంది సిరి సంపదలకు లోటు లేకుండా జీవించండి. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ దీపాన్ని గుడిలో అయినా సరే ఇదే పద్ధతిలో వెలిగించుకోవచ్చు. ఇంట్లో అయినా సరే ఇదే పద్ధతిలో వెలిగించుకోవాలి. ఇలా వెలిగిస్తే ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం మీకు ఎల్లవేళలా కలుగుతుంది.